హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంశీ ఇందు కోసం మల్లెపూలు హల్వా తీసుకుని వచ్చి ఇక ఎవరు చూడకుండా ఇందుకి సైగ చేస్తూ ఉంటాడు. అది చూసిన వాళ్ళ నాన్నగారు, రే ఆగరా నాన్న అని చెప్పేసి అలా వంశీని ఆపి, ఏంట్రా చేతులు అవి అని చెప్పేసి అడుగుతుంటాడు. ఏం లేదు నాన్న, ఇవి సీక్రెట్ ఫైల్స్ ఆఫీస్ నుండి తీసుకొచ్చాను అని చెప్పేసి అలా వంశీ చెప్పగానే ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే, అవునా నాన్న, అంత సీక్రెట్ ఫైల్స్ ఏంటో ఒకసారి ఓపెన్ చేయి నాన్న చూద్దాం అని చెప్పేసి అలా వంశీ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే ఇక వంశీ అయితే, ఇదేంటి నాన్న ఇలా అంటావు, ఆ సీక్రెట్ ఫైల్స్ని డోర్ లాక్ చేసుకొని మరీ ఓపెన్ చేసి చూడాలి, ఇలా చూడకూడదు అని చెప్పేసి అలా వంశీ చెప్పగానే ఇక వాళ్ళ నాన్న అయితే, అవునా, మీ భార్య రూమ్లోకి వచ్చాక గట్టిగా తలుపుకు గుల్లం పెట్టుకుని అప్పుడు ఓపెన్ చేసి చూడాలా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అడుగుతుంటే తను కూడా అవసరం లేదు నాన్న, ఇవి నేను వాష్రూమ్లోకి వెళ్ళి లాక్ చేసుకొని ఓపెన్ చేస్తాను అని చెప్పి వంశీ చెప్పగానే ఇక అప్పుడే వంశీ వాళ్ళ నాన్న అయితే, ఏ తలకు మాసిన వెదవరా, నీకు ఇంత సీక్రెట్ ఫైల్స్ ఇంటికి ఇచ్చి పంపించింది, ఓపెన్ చేయరా అవి అని చెప్పేసి ఇక వంశీ చేతిలో ఉన్న ఫైల్స్ లాగుతాడు. ఇక అప్పుడే వంశీ చేతిలో ఉన్న మల్లెపూలు హల్వా కింద పడిపోవడం చూసి, ఏంట్రా ఇది, మిమ్మల్ని ఇద్దరిని దూరంగా ఉండమని చెప్పాం కదా, కొంపదీసి కలిసిపోతున్నారా ఏంటి అని చెప్పి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే, ఏనాటికైనా కలిసిపోతామనే నమ్మకంతో తీసుకొచ్చాను నాన్న అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. గాడిద గుడ్డేం కాదురా అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే, ఇదిగో సౌందర్య ఇలా రావే, మన పుత్రరత్నం చేసే పనులు చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది అని చెప్పి ఇక వంశీ వాళ్ళ నాన్న సౌందర్యని పిలుస్తాడు. ఇక సౌందర్య వచ్చి ఏంటండి అని చెప్పేసి అనగానే, చూడవే మన పుత్రరత్నం మల్లెపూలు హల్వా తీసుకొచ్చాడు, వీళ్ళిద్దరిని విడివిడిగా దూరంగా ఉండమని మనం చెప్పాం కదా, మరి అలాంటప్పుడు ఇవెందుకు తీసుకొచ్చినట్టు అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే ఇక అప్పుడే సౌందర్య అయితే, ఏమిందు ఎందుకు తీసుకొచ్చాడు అని చెప్పేసి అడుగుతుంది సౌందర్య ఇందుని. ఇక ఇందు అయితే, అయ్యయ్యో నాకేం తెలియదు అత్తయ్య, ఆచారం అపచారం కాకుండా బ్రతుకు గోచారం కాకుండా దూరంగానే ఉంటున్నాం అత్తయ్య అని చెప్పేసి ఇందు చెప్పడంతో ఇక వంశీ వాళ్ళ నాన్నగారు అయితే, అమ్మాయిని చూస్తే అమాయకురాల్లానే ఉంది, నాకెందుకో వీడి మీదే అనుమానంగా ఉంది అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న, ఒక పని చేద్దామే, భోజనం చేశాక నేను వీడు హాల్లో పడుకుంటాము, నువ్వు అమ్మాయి వెళ్ళి బెడ్రూమ్లో పడుకోండి అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో వంశీ అయితే బాధపడుతూ, ఇదేంటి నాన్న అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, అదే నాన్న ఆచారం, ఆ పూలు హల్వా ఇటు ఇవ్వు అని చెప్పేసి ఇక అవి తీసుకొని, ఇదిగోవే ఈ పూలు నువ్వు పెట్టుకో, ఈ హల్వా నేను తింటాను అని చెప్పేసి ఆ రెండింటిని లాక్కుంటాడు. తర్వాత ఏమో ఇక భోజనాలు అయిపోయాక ఇక వంశీ వాళ్ళ నాన్న ఇద్దరు కూడా హాల్లో పడుకుని ఉంటారు. ఇక ఇందు ఇంకా అలానే సౌందర్య ఇద్దరు కూడా బెడ్రూమ్లో పడుకుని ఉంటే ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే, వంశీ నిద్రపోయాడా లేదా అని చెప్పి అలా చెక్ చేసి ఇక సౌందర్య దగ్గరికి వెళ్ళి సౌందర్య అని చెప్పేసి తనని లేపుతాడు. ఏంటండి ఈ టైంలో వచ్చారు అని తను అంటూ ఉంటే, నాకు ఏదోలా ఉంది, మన గదికి వెళ్దాంరా అని చెప్పేసి అలా వంశీ వాళ్ళ నాన్న అడుగుతుంటే, చిచ్చి ఈ వయసులో ఇదేం పాడుపుద్దండి, పిల్లలకు బుద్ధి చెప్పి మనం ఇలాంటి పని చేస్తామా అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటే, వాడు సాయంత్రం హల్వా తెచ్చినప్పటి నుండి అది తిన్నాక నాకేదోలా ఉంది రావే అని చెప్పేసి ఇక సౌందర్య వద్దు అంటున్నా కూడా వంశీ వాళ్ళ నాన్నగారు సౌందర్యని గదిలోకి తీసుకెళ్తారు. తర్వాత ఏమో ఇక ఇదంతా చూసిన వంశీ అయితే నా హల్వా పనిచేసినట్టుంది, నాన్న వెళ్ళిపోయాడు కదా అని చెప్పేసి ఇక ఇందు దగ్గరికి వెళ్తాడు. ఇక ఇందు అయితే ఏంటండి అత్తయ్య ఉన్నారు కదా అని చెప్పేసి అంటే, అత్తయ్య ఎక్కడుంది, నేను తెచ్చిన హల్వా పనిచేసినట్టుంది, వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు, నా లైన్ క్లియర్ చేశారు అని చెప్పేసి వంశీ అంటాడు. తర్వాత ఏమో గగను బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఇంకా భూమి కోసం నెక్లెస్ తీసుకెళ్ళినప్పుడు శారద అంటే నిజమేనా అని చెప్పేసి భూమి గురించి అడిగిన విషయాన్ని గుర్తు చేసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి కూడా నా ఇంట్లో నా కూతురిగా ఉండాలి, నా శత్రువు ఇంటికి ఇంకెప్పుడు వెళ్ళకూడదమ్మా, నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను అని శరత్చంద్ర అన్న మాటల్ని ఆలోచిస్తూ ఇక భూమి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక గగను అలా ఆలోచిస్తుంటే పూర్ణి వచ్చి అన్నయ్య భోజనం కూడా రెడీ అయింది రా భోజనం చేద్దాం అని చెప్పేసి అలా పిలవగానే నాకు ఆకలిగా లేదు, నువ్వు అమ్మ భోజనం చేయండి అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఏంటన్నయ్య ఆ సమాధానము అని చెప్పి పూర్ణి అడగగానే నాకేమైంది, నేను బాగానే ఉన్నానుగా అని చెప్పేసి గగను అంటాడు. నువ్వు ఉన్నానుగా అన్న దాంట్లోనే తెలుస్తుందన్నయ్య నువ్వు బాగా లేవని, మనిషి మాటే సగం మనిషిని చెప్తుంది అని అంటారు, నువ్వు డల్గా ఉన్నావు, ఏదో ఆలోచిస్తున్నావు, చెప్పన్నయ్య ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి పూర్ణి అడుగుతూ ఉంటే ఏం లేదు అని చెప్పేసి గగను అలా అంటూ ఉంటాడు. నాకు తెలుసన్నయ్య భూమి గురించే ఆలోచిస్తున్నావు కదా అని చెప్పి పూర్ణి అనగానే అవును భూమి గురించే ఆలోచిస్తున్నాను అని గగను అంటూ ఉంటే ఇక అప్పుడే పూర్ణి అయితే నాకేదో డౌట్గా ఉందన్నయ్య, రాత్రి భూమి మనసు తెలిసినట్టుగా తనకు నచ్చినట్టుగా రూమ్ రెడీ చేశావు, అమ్మ కోడల కోసం చేయించుకున్న నెక్లెస్ తీసుకువెళ్ళి భూమి మెడలో వెయ్యాలి అనుకున్నావు, ఈ రెండు డౌట్లని కలిపితే నాకేదో తేడా కొడుతుంది అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే పూరి నువ్వు కూడా అమ్మలాగే మాట్లాడుతున్నావా, డౌట్ లేదు డౌటు లేదు, చూడు భూమి విషయంలో అలాంటి ఉద్దేశం నాకు లేనే లేదు, కాకపోతే బాధ ఉంది, భూమి నా ప్రాణదాత, అంత రిస్క్ చేసి నా ప్రాణాన్ని కాపాడింది, అలాంటి తనకి కనీసం చిన్న thanks చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వలేదు, డిశ్చార్జ్ అయి వెళ్ళిపోతున్నప్పుడైనా అక్కడ మన కోసం ఒక మెసేజ్ పెట్టలేదు, కనీసం ఆ ఇంటికి వెళ్ళాక ఇప్పటి వరకు ఒక ఫోన్ కూడా చేయలేదు, అదే నా బాధ అని చెప్పేసి గగను అలా అంటూ ఉంటే తను చేయకపోతే ఏమైంది, నువ్వే ఫోన్ చేయొచ్చుగా అని చెప్పి పూర్ణి అంటుంది. నేనా, నేను చేస్తే బాగుండదు అని చెప్పి గగను అనగానే ఇక పూర్ణి అయితే అన్నయ్య సాయం చేసిన వాళ్ళే వచ్చి thanks అడిగితే బాగుండదు, సాయం పొందిన వాళ్ళే ఫోన్ చేసి thanks చెప్పాలన్నయ్య, ఉన్నాడు కదా ఆ ఇంట్లో బేవర్స్గా ఖాళీగా తిని కూర్చునేవాడు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే ఇక గగన్ అయితే పూర్ణి అని చెప్పేసి అనగానే అదే అన్నయ్య చెర్రీ ఉన్నాడు కదా తనకి కాల్ చేస్తే సరిపోతుంది కదా అని అంటున్నాను, సరే నేనే ఫోన్ చేస్తాను అని చెప్పేసి పూర్ణి చెర్రీకి ఫోన్ చేయగానే ఇక చెర్రీ అయితే ఆ నెంబర్ చూసి హలో సోదరి మహంకాళి అని చెప్పేసి అలా కాల్ లిఫ్ట్ చేసి అడగగానే ఏమన్నావు అని చెప్పేసి పూర్ణి అంటే అదే సోదరి మహాకాళి అని అనబోయి కొంచెం టంగ్ స్లిప్ అయిపోయింది అని చెప్పేసి చెర్రీ అనగానే నీకు సరిగా కవర్ చేసుకోవడం కూడా తెలియదు కదా అని చెప్పేసి పూర్ణి అంటుంది. అదంతా పక్కన పెట్టవే, మొట్టమొదటిసారి నువ్వు నాలాంటి అల్పుడికి చరవాణి చేయడం బహు విచిత్రంగా ఉంది. ఇది ఆనందమో గందరగోళమో తెలియక మనసు తేలియాడుతుంది అని చెప్పి చెర్రీ చెప్పగానే ఫోన్లో నా పేరు చూశాక నీకు పిచ్చి పట్టింది అని అర్థమైంది. ఆ పౌరాణిక సినిమాల్లోంచి బయటికి రా, నేనేం నీకు ఫోన్ చేయలేదు, భూమితో మాట్లాడాలి, ఫోన్ తీసుకువెళ్ళి భూమికి ఫోన్ ఇవ్వు అని చెప్పి పూర్ణి చెప్పగానే చిత్తం మహారాణి గారు, తమరి ఆజ్ఞను మితిమీరడం మా వల్ల అయ్యే పనేనా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఏ అని చెప్పేసి పూర్ణి అంటుంది. ఇక దాంతో వస్తున్నాను మహారాణి గారు, నేను ఈ పౌరాణికల నుంచి బయటికి వచ్చి భూమి గదికి వెళ్ళి ఫోన్ ఇస్తున్నాను అని చెప్పేసి ఇక చెర్రీ భూమి దగ్గరికి వెళ్ళి ఇదిగో మువ్వ, సోదరి పూర్ణిమ గారు నీతో మాట్లాడాలంట అని చెప్పేసి ఫోన్ ఇస్తాడు. ఇక భూమికి ఫోన్ ఇవ్వగానే భూమి ఎలా ఉన్నావు అని చెప్పేసి పూర్ణి అడగగానే పూరి నువ్వెలా ఉన్నావు, మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అవుతున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. అలా అనుకుంటే ఇంటికి రావచ్చు కదా, వచ్చి ఇక్కడే ఉండొచ్చు కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే నీకేం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు పూర్ణి, నాకు అందరూ కావాలి కానీ మనం కొందరుగా విడిపోయాం అని చెప్పేసి భూమి అంటూ ఉంటే వద్దు, నువ్వు ఈ అర్థమయ్యి అర్థం కాని భాషలో మాట్లాడి నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు అని చెప్పి పూర్ణి అనగానే సరే వదిలేసే అని చెప్పేసి భూమి ఆంటీ ఎలా ఉన్నారు, మీ అన్నయ్య ఎలా ఉన్నారు అని చెప్పి అడగగానే నువ్వు అడిగేది మా అమ్మని అడుగుతున్నావా లేదా మా అన్నయ్యని అడుగుతున్నావా, నువ్వు ఇలా ఇద్దరిని కలిపి అడిగాను అని చెప్పి మాత్రం సమాధానం చెప్పకు, ఏదో ఒక్కరి గురించే చెప్పు. ఇదిగో అన్నయ్య నీతో ఏదో మాట్లాడాలి అంట మాట్లాడు అని చెప్పేసి ఇక పూర్ణిమ అయితే గగన్కి ఫోన్ ఇస్తుంది. ఇంకొక వైపు భూమి కూడా గగను తనతో మాట్లాడతాడు అని చెప్పగానే ఇక సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే హలో ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పి గగను అలా అడగగానే ఇక భూమి అయితే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అని చెప్పేసి అడుగుతుంది. ఇక గగనేమో తైతక్క గారు మీరు ఇంటికి రారా అని చెప్పి గగను అడగగానే ఇక భూమి అయితే శరత్చంద్ర నువ్వు ఇంకా ఏ ఇంటికి వెళ్ళకూడదమ్మా, ఇక్కడే ఉండాలి, ముఖ్యంగా నా శత్రువు ఇంటికి వెళ్ళకూడదు అన్న మాటల్ని గుర్తు చేసుకొని రాలేనండి అని చెప్పేసి భూమి అంటుంది. ఇక గగనేమో కంగారు పడిపోతూ ఏంటి రావా అని చెప్పి గగను అనగానే అంటే నా హెల్త్ బాగాలేదు కదా ఇప్పుడప్పుడే రాలేను అంటున్నాను అని చెప్పి భూమి అంటుంది. ఇక దాంతో గగను సరే అయితే ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేయబోతూ ఉంటే అయ్యో నాతో మాట్లాడాలి అనుకుంటున్నారు అని పూరి అంది. ఏమైనా చెప్పాలి అనుకుంటే చెప్పండి అని చెప్పేసి భూమి అలా అడగగానే ఇక గగన్ అయితే ఏం లేదు ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేయగానే ఇక పూర్ణిమ అదేంటన్నయ్య thanks చెప్పాలి మాట్లాడాలి అని అన్నావు, అలా కట్ చేస్తావేంటి అని చెప్పేసి పూరి అడగగానే ఇంటికి రామంటే రాను అంది, ఇంకెలా మాట్లాడాలి అని చెప్పేసి గగను కోప్పడుతూ ఉంటే తను రాను అంటే నువ్వే వెళ్ళాలి, ఆడవాళ్ళు ఊరికే రాను అన్నారు, దాని వెనుక ఎన్నో కారణాలు ఉంటాయి, మీకేం తెలుసు అని చెప్పేసి అలా పూర్ణి అంటూ ఉంటే ఇప్పుడు ఆ కారణాలన్నీ తెలుసుకొని నా చావుని చూడాలి అనుకున్న ఆ ఇంటికి వెళ్ళాలా అని చెప్పి గగను అనగానే నీ చావును ఆపిన మనిషి కూడా ఆ ఇంట్లోనే ఉంది, మన అనుకున్న వాళ్ళని కలవాలి అనుకున్నప్పుడు కాదనుకున్న వాళ్ళందరినీ దాటుకొని వెళ్ళాలన్నయ్యా అని చెప్పి పూర్ణి చెప్పగానే వినడానికి బాగానే ఉంటుంది కానీ ఎలా వెళ్ళాలి అని చెప్పేసి గగను అడుగుతాడు. ప్రతి పరిష్కారం కూడా ప్రశ్న నుంచే మొదలవుతుందన్నయ్య అని చెప్పేసి పూర్ణిమ చెప్పడంతో ఇక గగన్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.